హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మటన్ మరక చేస్తున్నా. మటన్ మరకకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ఇగో చూడండి, మెయిన్ ఇంగ్రీడియంట్స్ జీడిపప్పు, పిస్తా, చిరంజి, బాదం. చూసారా? ఇగో ఇది చూసారా? పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కావాల్సిన పదార్థాలు. ఇగో పెరుగు, పాలు అండ్ ఉల్లిపాయలు అండ్ ఇగో గరం మసాలా. కావాల్సిన ఏమేమి వేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, నెయ్యి, ఇగో నెయ్యి చూసారా? ఇగో దీంట్లో కావాల్సింది ఒక బిర్యానీ ఆకు, ఇగో తోక మిరియాలు, ఒక స్టార్ పువ్వు, ఒక యాలుక్కాయ, ఇగో లవంగాయలు, ఇగో సాజీరా, ఇగో మిరియాలు, ఇగో చెక్క కావాల్సినవి అనమాట. కావాలంటే ఇంకొక ఆకు వేస్తున్నా. మటన్ మరక కోసం ఇవన్నీ మనం కంపల్సరీ యూజ్ చేయాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఉల్లిగడ్డలు వేసేస్తున్నా దీంట్లో. వేసేస్తే వేపుతూ ఉంటే నేను మసాలాలు నూరుకొచ్చుకుంటా. ఏంటంటే ఇవి ఇంగ్రీడియంట్స్ నూరుకొచ్చుకోవాలన్నమాట. Okay okay. Hi friends, అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా చూడండి. ఉల్లిపాయలు వేగిపోయింది.
అది ఆఫ్ చేసుకో మేడం.
ఇగో కరివేపాకు. ఓకే, ఇగో పచ్చిమిరపకాయ ఒక్కటి ఇక్కడికి వేస్తున్నా. ఇగో మటన్ వేసేస్తున్నా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇగో అమ్మా అంటే అల్లం వెల్లిగడ్డతో పాటే ఈ పచ్చిమిరపకాయలు కూడా వేయాలి, వేయలేదు. ఇప్పుడు దాన్ని ఈ పచ్చి వాసన పోయేదాకా మనం ఇది చేద్దాము, దాన్ని ఏగనిద్దాము. ఓకే, పసుపు కూడా వేస్తా, పచ్చి వాసన రాకుండా ఉంటుంది. ఓకే, ఇగో ఓకే, ఇంకా చలో సాల్ట్ కూడా వేసేస్తున్నా. ఇగో ముక్క పడుతుంది అనమాట. వేసి ఇది ఏగాలి. వేగిన తర్వాత మిగతా అన్నీ వేయాలి. ఏగని పచ్చివాసన పోవాలి మటను. పచ్చివాసన పోయేదాకా ఏగనిస్తా. ఓకే, చూశారు కదా ఫ్రెండ్స్, ఇంకా పచ్చివాసన వస్తూనే ఉంది. కొంచెం మగ్గనిద్దాం, ఉడకాలి కదా, అందుకోసమే మగ్గనిద్దాం. ఓకే, ఇంకా దీంట్లో కావాల్సినవి చాలా ఉన్నాయి వేయాల్సినవి, అప్పుడు వేసేటప్పుడు చూపిస్తా. ఓకే, ఇగో మిల్క్ వేసేస్తున్నా. ఇగో పెరుగు వేసేస్తున్నా. అంటే పచ్చి వాసనలోనే ఇవి కూడా కొంచెం పచ్చి వాసన ఉంటుంది కాబట్టి కలిపి వేసేస్తున్నా. ఓకే, దీంట్లోనే వేగుతుంది. ఓకేనా? ఓకే, చూస్తూనే ఉండండి, వస్తా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది ఇట్లా అయిపోయినాక ఇలా ఇలా నూనె పైకి వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో కావాల్సిన పదార్థాలు మనం వేసుకుందాం. ఓకే, ఉడికినట్టే. కాజు, పిస్తా, బాదం మాట వేసేస్తున్నాం. అక్కడికి ఆ రూమ్లో ఖాళీ కనబడుతుంది, ఎందుకు లేవు? చూసారా ఫ్రెండ్స్? ఇప్పుడు దీన్ని పేస్ట్లు చూసుకొని వేస్తా. తగినన్ని నీళ్ళు వేసుకోవాలి ఇప్పుడు.
ఉప్పు తక్కువైంది. కావలసిన నీళ్ళు వేసేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి దాన్ని, మటన్ మరకని. చూసారా? ఫైనల్కి వచ్చింది. ఉడకాలి, బాగా ఉడకాలన్నమాట. సరిపోయింది నీళ్ళు. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, ఇగో కొత్తిమీర కొంచెం వేస్తా, దింపేటప్పుడు వేస్తా, మళ్ళా కొంచెం ఫైనల్లో వేస్తా అనమాట. అమ్మా భారతమ్మా, భారతి చూడండి, ఫైనల్లో చూపిస్తా, ఓకేనా? ఇప్పుడు దీన్ని బాగా ఉడకాలన్నమాట. మటన్ మరక అంటేనే ఉడకటం, ఓకేనా? మూత ఇవ్వ దీని మీద భారతమ్మ, మూత ఇవ్వ, దీని మీద మూత పెట్టేసి ఇంకా బాగా ఉడకనియాలి. ఫ్రెండ్స్, మన ఫినిష్ అయిపోయింది. చూసారా, గరం మసాలా అన్నీ వేసేసాను. ఫైనల్లో టచ్ ఇచ్చేసినాను కదా, గరం మసాలా కూడా ఈ రకంగా ఉంటుంది మటన్ మరక అంటే. ఇది దించేయటమే, అన్నీ వేసిన కొత్తిమీర కరివేపాకు. ఇగో చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూసారు కదా, మటన్ మరక తయారైపోయింది మన ఇంట్లో. చాలా హెల్దీ ఫుడ్. దీనికి మన ఇంట్లో కావాల్సిన పదార్థాలే, మన ఇంట్లో ఏమేమి ఉన్నాయో మీకు తెలుసు. కాజు, పిస్తా, చిరంజి, బాదం అన్నీ పేస్ట్ చేసుకొని వేసుకున్నాను. ఇక నేను దీన్ని దింపేస్తున్నాను. చూసారు కదా, ఓకే. మీకు ఫుడ్ కూడా చూసారు కదా, ఫుడ్ కూడా రెడీ అయిపోయింది. మనం తినేది ఎంతబ్బా, కొంచెం. రోటీ వచ్చినాక కూడా చూపిస్తా, రోటీ కూడా అక్కడికి తీసుకొస్తారు. Okay, okay.
ఫ్రెండ్స్, ఇగో మటన్ మరక చూసారా? చూసారా? ఇలా ఉంటుంది. దాన్ని వేసుకొని తినాలి. ఇగో అన్నం, ఇగో దీనిలో కోసమే తెచ్చింది నేను మటన్ మరక రోటీ నాన్. నేను తింటున్నాను ఇప్పుడు, రెండు చాలు నాకు. ఓకే, ఓకే, మూసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు కూడా చేసుకొని తినండి. మీకు కావాల్సిన పదార్థాలు అన్నీ చూపించాను కదా. చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది. కాకపోతే హోటల్ స్టైల్లో చాలా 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 బాగుంది. నేనైతే తింటున్నాను, ఏమనుకోవద్దు. మటన్ మరక వేసుకొని తింటున్నాను. ఇగో గ్రేవీ, ఎన్నో ముక్కలు అక్కర్లేదు, మనం గ్రేవీ వేసుకొని తింటే దాంట్లోకి సరిపోతుంది. మీరు కూడా రండి శ్రీ లావణ్య పికిల్ ఛానల్లో మటన్ మరక స్పెషల్, ఈరోజు సండే స్పెషల్. ఓకేనా? రండి తిందాం రండి. Okay, bye. ఇగో చూడండి. Okay, thank you.